మ్యాంగో రైస్ అయితే చేశానండి. చాలా బాగా అయితే వచ్చింది టేస్ట్. లంచ్ బాక్స్కి అయితే పిల్లలకి మ్యాంగో రైస్ అయితే చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మ్యాంగో పులిహోర అయితే ఎలా చేసుకుందామో చూసేద్దామండి. మ్యాంగో అయితే తీసుకొని వచ్చాను. మార్నింగ్ టిఫిన్కి అయితే మ్యాంగో రైస్ అయితే చేశాను. ఎలా చేసుకుందామో చూసేద్దాం. ముందుగా మామిడికాయ పులిహోర కోసం అన్నం అయితే పొడి పొడిలాడి ఉడికించి పెట్టుకోవాలండి. అన్నం అయితే రెడీ అయిపోయింది. ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుందాం. అందులోకి తగినన్ని సాసులు, అందులోకి పల్లీలు, ఉద్దిపప్పు అయితే వేసుకుందాం. ఎండుమిర్చి, కాసేపు అయితే వేగాలి. ఇప్పుడు వేగిపోయింది. అందులోకి కరివేపాకు, అందులోకి ఇంగువ, ముందుగా తరిగి పెట్టుకున్న మామిడికాయ తురుము, ఇవి కాసేపు మగ్గాలండి. ఇందులోకి తగినంత పసుపు, ఇందులోకి తగినంత సాల్ట్, ఇప్పుడైతే ఇది మగ్గిపోయింది. ఇందులోకి కొత్తిమీర అయితే వేసుకుందాం. అంతేనండి, మామిడికాయ పులిహోర అయితే అయిపోయింది. ఇందులోకి మనం ముందుగా సిద్ధం చేసుకున్న అన్నం అయితే వేసి కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి అయితే మనము ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ అయితే వేసి కలిపేసుకోవడం అంతేనండి. పులిహోర అయితే అయిపోయింది. ప్లీజ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోస్ని ఫాలో అవ్వండి. పులిహోర అయితే రెడీ అయిపోయిందండి.